హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈ రోజు మన దగ్గరికి ఒక కస్టమర్ అయితే వచ్చిండ్రు. తన ప్రాబ్లం ఏంటి అంటే బ్లౌజెస్ ఎక్కడ స్టిచ్ చేయించినా కూడా షోల్డర్స్ అనేవి జారిపోతున్నాయి, అదేవిధంగా చేతి యొక్క కింది భాగంలో లూజ్ ఉంటుంది, ముడతలు వస్తున్నాయి అని చెప్తున్నారు. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పి మనకి ఒక బ్లౌజ్ అయితే ఇచ్చిండ్రు. ఇది మనం ఏ మెథడ్లో కట్ చేయాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో నేను చెప్పిన మెథడ్లో కనుక మీరు కట్ చేస్తే బ్లౌజ్ యొక్క భుజాలు జారవు, అదేవిధంగా చేతి యొక్క కింది భాగంలో మనకి ముడతలు రావు, ఇక్కడ కూడా ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం.
ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్, ఇదేమో మన కాటన్ లైనింగ్. కాటన్ లైనింగ్ వచ్చేసి 1 మీటర్ తీసేసుకొని వాటర్లో నానబెట్టేసుకున్నాం. ఆ తర్వాత క్లాత్ ఎలా ఫోల్డ్ చేసేసుకోవాలో చూడండి. ఇక్కడ మనకి టైట్గా ఉంటుంది చూడండి, దీన్ని మనం బొద్దు పార్ట్ అంటాం. ఈ బొద్దు పార్ట్ ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కింద ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్, ఆ తర్వాత మార్జిన్ కోసం పావించ్ లైన్ అయితే ఎక్స్ట్రా తీసేసుకోండి. ఈ కొలత బ్లౌజ్లో ఎలాంటి చేంజెస్ ఉన్నాయి, ఏమేమి చేంజెస్ చేయాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఓకే, సో ఫస్ట్ మనకి బ్లౌజ్ యొక్క పొడుగు నోట్ చేసేసుకోవాలి. బ్లౌజ్ యొక్క పొడుగు ఎక్కడ నుండి తీసేసుకోవాలి అంటే ఇక్కడ పైన భుజం కుట్టు కనబడుతుంది చూడండి. ఈ భుజం కుట్టు దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ వరకు బ్లౌజ్ యొక్క పొడుగు అనేది నోట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని ఈ పైన లైన్ ఉంది కదా, ఈ పైన లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా పెట్టండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఒక మార్క్ చేసేసుకొని ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని పైన ఎక్స్ట్రా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగము ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం ఈ విధంగా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి కుట్టు కోసం. ఇప్పుడు ఇది మనం తీసుకున్న ఫస్ట్ పాయింట్. సెకండ్ వచ్చేసి మనకి నడుము కొలత. మరి నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే కింది భాగంలో హుక్స్ కాజా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇప్పుడు కింది భాగాన్ని ఇలా టైట్గా పట్టేసుకోండి. ముందు దిక్కుందా వెనకాల దిక్కుందా అనేది సంబంధం లేకుండా టైట్గా పట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా టైట్గా పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మన నడుము కొలత. ఇది ఎక్కడ తీసుకోవాలి, ఇక్కడ కింది భాగంలో తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకొని దీనికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేసినాం కదా, ఈ డాట్ కోసం 1 ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. క్లియరా? ఇది ఖర్చు కోసమా? కాదు. మరి దేనికోసం? డాట్ కోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు కేవలం బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా, ఫ్రంట్ పార్ట్ని వదిలేసేసేయండి. సైడ్ జాయింట్స్ ఒక దగ్గర పట్టేసుకొని ఇప్పుడు వెనకాల భాగాన్ని మాత్రమే ఇలా టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకొని సేమ్ ఇదే ప్లేస్లో పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా పట్టుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకైనా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోవాలి. ఎందుకు పావించు పైకి తీసేసుకోవాలి అంటే ఈ బ్లౌజ్కి చూడండి పైపింగ్, ఇలా పైపింగ్ కానీ లేదంటే మనం హెమ్మింగ్ చేసేసుకున్నా కూడా పావించు ఫ్యాబ్రిక్ అనేది లోపలికి పోతుంది. అందుకోసం మనం ఈ విధంగా పావించు అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇప్పుడు ఎన్ని పాయింట్స్ తీసుకున్నాం? 3. పొడుగు, అదేవిధంగా నడుము కొలత, నెక్స్ట్ నెక్ కొలత, ఆ తర్వాత మనం చెస్ట్ కొలత తీసేసుకోవాలి. కానీ చాలామంది ఇక్కడ ఏం చేస్తారు అని అంటే, ఇక్కడ ఏం చేస్తారు చూడండి, ఈ పొడుగు ఎంత ఉందో చూసేసుకుంటారు. ఇక్కడ నుండి ఈ పొడుగు ఎంత ఉందో ఇదిగోండి, ఈ పాయింట్ దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉంది, చేతులు జాయిన్ చేసింది ఇక్కడ వరకు తీసుకుంటారు. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇది ఎందుకోసము, కుట్టు కోసం. ఈ విధంగా తీసేసుకొని చాలామంది చేసే మిస్టేక్ ఏంటి అంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా ఒక స్ట్రైట్ లైన్ అయితే మార్క్ చేస్తారు. ఇది మాత్రం 100లో ఒక 10 మందికి మాత్రమే కుదురుతుంది, మిగతా వాళ్ళకి కుదరదు. ఎందుకు? ఇప్పుడు ఇక్కడనేమో మనకి నడుము ఉంటుంది, ఇక్కడ చెస్ట్ ఉంటుంది, రెండు సమానం ఉంటాయా? అందరికీ చెస్ట్ కొలత నడుము కొలత సమానం ఉంటుందా? ఉండదు. చెస్ట్ ఎక్కువ ఉంటుంది, నడుము తక్కువ ఉంటుంది, లేదంటే చెస్ట్ తక్కువ ఉండి నడుము ఎక్కువ ఉంటుంది. సో అలా డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ ఉంటాయి కాబట్టి మనం ఖచ్చితంగా చెస్ట్ కొలత అనేది కొలుచుకోవాలి. ఈ పాయింట్ దగ్గర చెస్ట్ కొలత కొలుచుకోవాలి. మరి ఈ చెస్ట్ కొలత ఎక్కడ కొలుచుకోవాలి అంటే వెనకాల భాగంలో కొలుచుకోవచ్చు, ముందు భాగంలో కొలుచుకోవచ్చు. నేను మాత్రం మీకు ఇక్కడ ముందు భాగంలో చూపిస్తాను. ఇక్కడ చేతులు జాయిన్ చేసినాం చూడండి, ఈ చేతులు జాయిన్ చేసింది వచ్చేసి ఇక్కడ పెట్టేసుకోండి. ఈ పాయింట్కి స్ట్రైట్గా ఇక్కడ చేతులు జాయిన్ చేసింది పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ ఫస్ట్ పాయింట్ హుక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ హుక్స్ వరకు ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఓకే, స్ట్రైట్గా పట్టేసుకున్నప్పుడు ఇక్కడ మీకు ఈ లైన్ కంటే ఎక్కువైనా వస్తుంది, తక్కువైనా వస్తుంది. ఇదిగోండి, ఇలా పెట్టేసుకొని స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకున్నప్పుడు ఇదేంటి, మనకి ఈక్వల్గా వచ్చేసింది. ఓకే, ఇదిగోండి ఈ పాయింట్ దగ్గరకు వచ్చేసింది. ఒకవేళ మీకు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా, ఈ లైన్ కంటే ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా సేమ్ అదే ప్లేస్లో మార్క్ చేసేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడికి వచ్చింది అనుకోండి, ఇక్కడ మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసేసుకోవాలి. క్రాస్ ఉంది కదా అంటే నో ప్రాబ్లం, ఎలా వస్తే అలా మార్క్ చేసేసుకోవాలి. కానీ ఈ బ్లౌజ్కి మాత్రం మనకి చెస్ట్ కొలత నడుము కొలత సమానంగా వచ్చింది. ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత మనకి లూజ్ టైట్ కావాలి అనుకుంటే 1.5 ఇంచ్ ఎక్స్ట్రా అయితే మార్క్ చేసేసుకోండి. ఇక్కడ మీరు తీసుకున్న చెస్ట్ కొలత కనుక కరెక్ట్గా తీసేసుకోలేదు అని అనుకోండి, మీకు ఇక్కడ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక వరకు లాగినట్టుగా అయిపోయి ఇక్కడ నుండి ఇక్కడికి ఇట్లా గీత లాగా వచ్చేసి ముడతలు అయితే వచ్చేస్తాయి. అర్థమవుతుందా? సో ఖచ్చితంగా మనం ఇక్కడ చెస్ట్ కొలత అనేది మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసేసుకున్న చెస్ట్ కొలత ఎంత ఉన్నది అనేది ఒకసారి టేప్తో చూసేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉంది, 9 ఇంచులు అయితే ఉంది. సో ఇది ఒక సైడ్ 9 ఇంచులు ఉంది, అంతేనా? ఇక్కడ నుండి ఇక్కడికి 9 ఇంచులు, అదేవిధంగా ఇక్కడ నుండి ఇక్కడికి 9 ఇంచులు. 9 9 కలిపితే ఎంత, 18. ముందుది 18 ఉంది. సేమ్ అదేవిధంగా వెనకాల కూడా 18. అదేంటక్క ముందు చెస్ట్ ఎక్కువ ఉండి వెనకాల తక్కువ ఉంటుంది కదా అంటే మనం ఎక్కడ కొలుచుకున్నాం, చంక దగ్గర కొలుచుకున్నాం. సో ముందుది 18, వెనకాలది 18 సేమ్ ఉంటుంది. మొత్తం కలిపితే ఎంత వస్తుంది మనకి, 36 ఇంచులు వస్తుంది. ఇప్పుడు మన బ్లౌజ్ యొక్క సైజ్ ఎంత అంటాం అంటే 36 అని అంటాం. సో మన చెస్ట్ సైజును బట్టే మనం బ్లౌజ్ కొలత అనేది ఉంటుంది. ఇప్పుడు మనం 36 సైజ్ బ్లౌజ్ అని అనొచ్చు దీన్ని. ఇప్పుడు మన చెస్ట్ కొలత 36 ఉంది. మరి ఇక్కడ నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అని అంటే 30 నుండి 40 ఇంచుల మధ్యలో కనుక ఉంటే, మన చెస్ట్ కొలత 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉంటే ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు తీసేసుకోండి. ఇందులో నెక్ కోసం 2.2 ఇంచెస్, ఇదిగోండి నెక్ కోసం 2.2 ఇంచెస్. 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉంటే ఫుల్ షోల్డర్ 5.5, నెక్ కోసం 2.2 ఇంచెస్ తీసుకోవాలి. ఇది ఎలా అర్థమైంది కదా, ఫుల్ షోల్డర్ 5.5, ఇందులో నెక్ కోసం 2.2. ఒకవేళ 30 కంటే తక్కువ ఉందనుకోండి 5, 2 ఇంచులు తీసుకోండి. 40 కంటే ఎక్కువ ఉందనుకోండి 6, 2.7 అట్లా 2.5 అట్లా తీసేసుకోండి. ఒకవేళ షోల్డర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి 2.7 ఇంచెస్ ఉంటుంది. ఇది నార్మల్గా ఎవరికైనా. నెక్స్ట్ ఇంకొందరు ఏమంటారంటే ఇక్కడ భుజం అనేది తక్కువ ఉండి నెక్ డీప్ ఎక్కువ ఉండాలి అనుకున్న వాళ్ళకు నేను ప్రీవియస్ వీడియోలో ఒకటి పోస్ట్ చేసినాను, మీరైతే అది చూసి నేర్చేసుకోండి అలా కావాలి అనుకున్న వాళ్ళు. ఇప్పుడు మనం నెక్ అయితే మార్క్ చేసేసుకుందాం. చూడండి ఇక్కడ ఇది ఎంత నోట్ చేసుకున్నాం, 2.2. సేమ్ అదే 2.2 ఇంచెస్ ఇక్కడ కూడా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇక్కడ ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ మూల దగ్గర నుండి 1.5 2 ఇంచులు మార్క్ చేసేసుకోండి. మూల దగ్గర నుండి 2 ఇంచులకి మార్క్ చేసేసుకొని ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. కొందరికి తక్కువ కావాలి అనుకున్న వాళ్ళు పావు ఇంచు, ఇక్కడ సైడ్ కొంచెం ఎక్కువనే డీప్ ఉండాలి అంటే నేను హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకున్నాను. హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇలా క్రాస్కి లైన్ డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసేసుకొని ఈ ప్లేస్లో మాత్రమే రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. లేదు మీకు ఇంకేమైనా కావాలి అనుకుంటే అలా మార్క్ చేసేసుకోండి, ఓకేనా. సో నెక్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత చంక కొలత అనేది మార్క్ చేసేసుకుందాం. చూడండి చంక కొలత కోసం ఇక్కడ ఇది ఎంత ఉంది, 5.5. సేమ్ అదే 5.5 ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా నోట్ చేసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే ఇక్కడ లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి మాత్రం ఇలా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇంతకుముందు ఈ లైన్ వచ్చేసింది కదా, ఈ లైన్ ఎలా తీసేసుకున్నాం, ఈ చంక కింది భాగం పొడవు తీసుకున్నాం. ఈ లైన్ తోటి ఇటు డైరెక్ట్గా ఇలా మార్క్ చేసేసుకోవచ్చా అని కొందరు అడుగుతున్నారు. సో ఇలా మార్క్ కొన్ని బ్లౌజెస్కి సెట్ అవుతుంది, కొన్ని బ్లౌజ్కి సెట్ కాదు. సో దానికోసం నేను చంకడౌన్ ఎలా తీసుకోవాలి అని చెప్తాను చూడండి. ఇందులో కూడా చాలామంది ఏమంటున్నారంటే చంకడౌన్ ఎవరికైనా 6 ఇంచులు తీసుకోవచ్చా అక్కే అని అడుగుతున్నారు. సో ఇప్పుడు నేను అదే విషయం గురించి క్లియర్ చేస్తాను. ఇక్కడ ఎంత తీసుకున్నా, 6 ఇంచులు తీసేసుకున్నా. 6 ఇంచులు తీసేసుకొని ఇలా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. లైన్ మార్క్ చేసేసుకొని మూల దగ్గర ఇక్కడ నెక్ డీప్ ఉందా లేదా, నెక్ డీప్ ఉంటే 1 పావు తీసేసుకోండి. ఇంకా డీప్ ఉందనుకోండి 1 ఇంచు తీసేసుకోండి. డీప్ తక్కువ ఉంటే 1.5 ఇంచు తీసేసుకోండి. ఇప్పుడు నేను 1 పావు తీసేసుకొని ఇలా రౌండ్గా మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నా. ఇది వచ్చేసి ఇప్పుడు మన చంక కొలత. ఈ చంక కొలత మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకి మ్యాచ్ అయిందా కాలేదా అనేది ఎలా కొలుచుకోవాలి అంటే ఇదిగోండి ఇక్కడ నుండి కొలుచుకుంటున్నా నేను చంక కొలత. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి, 8.2 ఇంచులు వచ్చింది. మనం మార్కింగ్ చేసిన చంక కొలత 8.2 ఇంచులు. మరి కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత వచ్చింది అనేది తెలుసుకుందాం. మరి ఎక్కడ తీసుకోవాలి అంటే కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత కొలుచుకునేటప్పుడు ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంక కొలతతోనే చెక్ చేసేసుకోవాలి. అయితే ఇక్కడనన్నా కొలుచుకోండి, లేదు అంటే ఇక్కడ కట్ చేస్తాం చూడండి, ఈ పోగుల దగ్గరనైనా కొలుచుకోండి. నేను మాత్రం ఇక్కడనే కొలుచుకుంటా. ఇప్పుడు ఈ విధంగా ఎలా కొలుచుకోవాలో చూడండి. ఇక్కడ భుజం దగ్గర నుండి స్ట్రైట్గా తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? 9.2 ఇంచులు వచ్చింది. 9.2 ఇంచుల నుండి ఒక హాఫ్ ఇంచు మైనస్ చేయండి. హాఫ్ ఇంచు మైనస్ చేస్తే ఎంత వస్తుంది? ఇదిగోండి, 9.2 ఇంచుల నుండి హాఫ్ ఇంచు మైనస్ చేస్తే 8.7 ఇంచులు వచ్చింది. ఇది తెలుసు కనుక హాఫ్ ఇంచ్ ఎందుకు మైనస్ చేయాలి అంటే మనం ఎక్కడ కొలుచుకోవాలి? ఈ ప్లేస్లో కాదు కొలుచుకోవాల్సింది, ఈ కొసకి కొలుచుకోవాలి. ఈ కొసకి కొలుచుకోకుండా ఇక్కడ కొలిచినప్పుడు హాఫ్ ఇంచ్ మైనస్ చేయాలి. ఒకవేళ మీరు ఇక్కడనే కొలుస్తా అంటే హాఫ్ ఇంచ్ మైనస్ చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? 8.7 ఇంచులు. కానీ మనం మార్కింగ్ చేసింది ఎంత వచ్చింది? 8.2 ఇంచులు. మ్యాచ్ అయిందా? కాలేదు. దీనికంటే ఇది ఎక్కువ ఉంది. మన కొలత బ్లౌజ్ ఏమో 8.7 ఇంచులు ఉంది, మనం మార్కింగ్ చేసింది 8.2, అంటే ఈ ప్లేస్ అనేది తక్కువ ఉంది. అప్పుడు మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఏమవుతుంది? ఈ చంక భాగం అనేది సరిపోకుండా టైట్గా పట్టేసినట్టు అవుతుంది, చంక కింద భుజాలు జారిపోతాయి. అవునా? సో ఆ ప్రాబ్లం కావద్దు అనుకుంటే మనం ఏం చేయాలి అని అంటే ఇక్కడ 8.7 ఇంచులు వచ్చే విధంగా మార్క్ చేయాలి. మరి ఏం చేయాలి అంటే ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ కాస్త ఇంకొంచెం కిందికి జరుపుకోండి. కిందికి జరుపుకొని సేమ్ మళ్ళీ మూల దగ్గర 1 పావు ఇంచు తీసేసుకొని మళ్ళీ రౌండ్గా మార్కింగ్ అయితే వేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు మళ్ళీ రౌండ్గా మార్కింగ్ చేసినప్పుడు ఈ చంక కొలత ఎంత వచ్చిందో ఒకసారి చూద్దాం. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? 8.7 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయినప్పుడు మనకి ఇక్కడ లూజ్ వచ్చే ఛాన్సెస్ లేదు, అదేవిధంగా టైట్ వచ్చే ఛాన్స్ కూడా లేదు. అంటే ఇక్కడ లూజ్ రాదు, టైట్ రాదు. లూజు టైట్ రాకపోతే ఆటోమేటిక్గా భుజాలు అనేవి జారవు. అర్థమవుతుంది కదా? ఒకవేళ ఇక్కడ మనకి లూజ్ అయినా భుజాలు జారుతాయి, ఇక్కడ టైట్ అయినా భుజాలు జారుతాయి. ఈ చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా తీసుకోకపోయినా మనకి ఫ్రంట్ పార్ట్ గుంజినట్టుగా అవుతాయి. సో బ్లౌజ్ కట్టింగ్లో మెయిన్ ఏమిటి అంటే చెస్ట్ కొలత కొలుచుకోవడము, ఇక్కడున్న చెస్ట్ కొలతకి ఇక్కడున్న చంక కొలత కూడా మ్యాచ్ అయ్యే విధంగా తీసేసుకోవాలి. ఇది మన బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు మీకు ఒక డౌట్ వస్తుంది, మరి ఈ పొడుగు పెరుగుతుంది కదా అక్కయ్య అని. అవునా? మనం కొలత తీసుకున్నప్పుడు ఇక్కడికి వచ్చింది, మన మార్కింగ్ చేసింది ఇక్కడికి వచ్చింది. సో ఈ పొడుగుతోని మన కొలత బ్లౌజ్తోని సంబంధం అయితే ఏమీ లేదు. ఇలా తీసేసుకున్న తర్వాత కూడా బ్లౌజ్ యొక్క భుజాలు జారుతున్నాయని చాలామంది చెప్తారు. సో ఆ బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్లో మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా వెనకాల భాగంలో డాట్ కూడా వేసేసుకోవాలి. ఈ డాట్ ఎందుకు వేసుకోవాలి అంటే చాలామంది బ్లౌజ్ వేసేసుకున్న తర్వాత వెనకాల భాగంలో ఇదిగోండి ఈ ప్లేస్లో ఇలా లేచినట్టుగా అవుతుంది అంటారు. సో ఈ బ్లౌజ్ వెనకాల భాగంలో లేవ్వకుండా ఉండాలి అంటే ఈ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ పొడుగు అనేది 3.5 4 ఇంచులు తీసేసుకోండి. లేవ్వకుండా ఉండాలి అంటే ఇదిగోండి ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు తీసేసుకోవాలి. అప్పుడు మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇలా టైట్గా పట్టేసినట్టు ఉంటుంది. ఇలా టైట్గా పట్టేసినట్టు ఉంటే ఆటోమేటిక్గా మనకి భుజాలు కూడా జారవు. క్లియరా? నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఇంత పర్ఫెక్ట్గా స్టిచ్ చేసినా కూడా భుజాలు జారుతాయి. బ్లౌజ్ అంతా వేసుకున్న బాగానే ఉంటుంది, కానీ ఇదిగోండి తర్వాత ఇక్కడ సన్న సన్న ముడతలు వస్తాయి. ఈ ప్లేసెస్లో సన్న సన్న ముడతలు వస్తే ఆటోమేటిక్గా బ్లౌజ్ అనేది జారుతుంది. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఇది ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నెక్ అనేది ఇక్కడ ఉంది, అవునా? ఇదిగోండి ఇక్కడ చిన్న ముడత వచ్చినప్పుడు ఏమైంది, ఒక ముడతకి కొంచెం జారింది, ఇంకొక ముడత వచ్చింది అనుకోండి ఇంకొంచెం జారుతాయి. సో ఈ ప్లేస్లో ముడతలు వచ్చినా కూడా బ్లౌజ్ యొక్క భుజాలు జారుతాయి. ఇక్కడ ముడతలు రావద్దు అనుకుంటే ఇక్కడ నుండి ఇక్కడికి క్రాస్లు అయితే తీసేసుకోండి. ఈ విధంగా క్రాస్లు తీసేసుకోవడం వల్ల మనకి ఎక్కడ కూడా బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి జారవు. చంక కింద కూడా ముడతలు రాకుండా లూజు టైట్ రాకుండా పర్ఫెక్ట్గా కుదరడానికి మ్యాక్సిమం ట్రై అయితే ఉంటుంది. అదేవిధంగా హ్యాండ్స్ కటింగ్లో కొన్ని పాయింట్స్, ఫ్రంట్ పార్ట్లో కొన్ని పాయింట్స్ తెలిస్తే మనకి 100% బ్లౌజ్ అనేది కుదురుతుంది. ఇది మనకి కొలత బ్లౌజ్తో పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు, ఈ కొలత బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గానే ఉండి భుజాలు జారుతున్నాయి అన్నప్పుడు ఇలా చేసేసుకోవాలి. లేదు అస్సలే ఇక్కడ లూజ్ లూజ్గా గుల్లగుల్లగా ఉంది అని చెప్పినప్పుడు ఏం చేయాలి అంటే మనం బాడీ మెజర్మెంట్స్ అయితే నోట్ చేసేసుకోవాలి. చెస్ట్ కొలత ఎంత ఉన్నది, చంక కొలత ఎంత ఉన్నది, ఈ రెండు కొలతలు కనుక మనం బాడీ మెజర్మెంట్తో తీసేసుకొని సేమ్ మెథడ్లో మనం బ్లౌజ్ కట్ చేసేసుకుంటే బ్లౌజ్ ఎవరికైనా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది ఇప్పుడు వెనకాల భాగం యాజ్గా కట్ చేసేసుకుందాం. అదేవిధంగా ఇక్కడ చంక డౌన్ ఎంత తీసుకున్నామో చూడండి. చంక డౌన్ వచ్చేసి 6.3 ఇంచులు చంక డౌన్ వచ్చేసి 6.5 ఇంచులు తీసేసుకున్నాం. 6.5 ఇంచులు తీసేసుకున్నప్పుడు మనకు చంక కొలత చెస్ట్ కొలతకి మ్యాచ్ అయింది. మరి ఏ 6 ఇంచులు తీసుకోమంటారు కదా అక్కి అంటే అలా ఏముండదు. ఏ సైజు వాళ్ళకైనా చంక కొలత అనేది 5 నుండి 6.5 ఇంచుల మధ్యలో అయితే సెట్ అవుతుంది. ఓకేనా? సో ఈ విధంగా మనం తీసేసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇప్పుడు ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే కట్ చేసేసుకున్నాం కదా. బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేయొద్దు. ఇటు ఇంకొక కార్నర్ ఉంటుంది చూడండి, ఈ ఇంకో కార్నర్లో హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుందాం. దీనికోసం డబుల్ ఫోల్డ్ చేసేసుకుంటే ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. కానీ నేను ఇలా ఫోల్డ్ చేయకుండా ఇదిగోండి ఇక్కడి వరకు మాత్రమే ఫోల్డ్ చేసేస్తున్నా. సో ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని కిందికి పోగులు పోగులు ఉంది కదా, పోగులు పోగులు ఉన్నప్పుడు ఒక లైన్ తీసేసుకొని ఆ తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకోండి. పావించి చాలా అంటే సరిపోతుంది, ఎందుకంటే ఇది వచ్చేసి మనకి పైపింగ్ కోసం. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ హ్యాండ్స్ యొక్క పొడుగు, హ్యాండ్ యొక్క పొడుగు ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ తీసేసుకోండి. ఓకేనా? ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టుకి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇదిగోండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి, ఇది ఎందుకోసము, కుట్టు కోసం. నెక్స్ట్ ఇది వచ్చేసి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ లూజ్, హ్యాండ్ యొక్క రౌండ్, ఇది సెకండ్ పాయింట్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది పొడుగు లైన్ కదా, హ్యాండ్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు పొడుగు అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది మనకి మోచేతి వరకు ఉన్న చేతులు. మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు తీసేసుకోండి. ఇక్కడ కిందికి 3.5 ఇంచులు తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ చేతులు ఎక్కడ అటాచ్ చేస్తాం? ఈ చంక భాగంలో అటాచ్ చేస్తాం. ఇప్పుడు ఈ చంక కొలత ఎంత మార్క్ చేసేసుకున్నాం ఇంతకుముందు? ఇదిగోండి 8.7 ఇంచులు. ఇక్కడ ఇది ఎంత కొలత అయితే వచ్చిందో అది నోట్ చేసేసుకోండి, 8.7 ఇంచులు. ఈ 8.7 ఇంచులు అనేది పొడుగు లైన్ పైన, 0 అనేది ఇక్కడ తీసేసుకోండి, ఈ లైన్ పైన 0. ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి 2 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. 2 ఇంచులకి మార్క్ చేసేసుకొని కిందికి ఒక పావించు డౌన్ తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు స్ట్రైట్గా ఉంది కదా, స్ట్రైట్గా ఉన్నది రౌండ్గా కలిపేసుకొని ఈ పాయింట్ని కలిపేసేసేయండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. మరి హ్యాండ్స్కి లోతు తీయాలి కదా అక్కి అంటే తీయాలి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి మార్క్ చేసేసుకొని ఇది మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు మన నడుము కొలత ఎంత ఉందో చూసేసుకోవాలి. మన బ్లౌజ్ యొక్క నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా చూసేసుకోండి. ఒకవేళ బ్లౌజ్ యొక్క నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే ఇక్కడ ఒక పావించు తీసుకోండి. ఒకవేళ 30 కంటే ఎక్కువ ఉంటే ఇక్కడ ముప్పావించు తీసేసుకోండి. ముప్పావించు తీసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇలా లోతు అనేది తీయాలి. మరి లోతు అనేది ఎటు సైడ్ తీస్తాం? మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మాత్రమే తీస్తాం, వెనకాల భాగంలో మాత్రం లోతు అనేది తీయం, అవునా? ఇదిగోండి ఇలా మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకొని ఇలా ఓపెన్ చేసేసుకొని ఒక సైడ్ మాత్రమే లోతు తీయాలి. ఈ లోతు తీసేది మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో స్టిచ్ చేయాలి. లోతు తీయంత వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ స్టిచ్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ క్లాత్ ఎందుకు ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాను అని అంటే, ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసినప్పుడు మనకి అటాచ్ అనేది ఎన్ని సైడ్లో పడుతుంది? కేవలం 2 సైడ్స్ మాత్రమే అటాచ్ పడుతుంది. లేదు అనేది మనం ఈక్వల్గా ఫోల్డ్ చేసినాం అనుకోండి, అటాచ్ అనేది మనకి 4 సైడ్లో పడుతుంది. అందుకోసం నేను క్లాత్ అనేది ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసేసుకున్నాం. ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్ యొక్క కటింగ్. అదేవిధంగా ఇది ఒక్కసారి అయితే చెక్ చేసేసుకోండి. వెనకాల భాగం చేతులు కట్ చేసేసుకున్న తర్వాత ఇదిగోండి పైన కుట్టు భుజం కుట్టు పోతుంది కదా, ఇవి ఇలా జాయిన్ చేసేసుకోండి. ఈ విధంగా జాయిన్ చేసినప్పుడు మనకి ఈ లైన్ కనుక స్ట్రైట్గా ఇలా గీతలాగా వచ్చేసింది అనుకోండి, మనకి బ్లౌజ్ అనేది 100% కుదురుతుంది. ఇంకా మనకి ఎలాంటి డౌట్ అయితే లేదు. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగము, చేతులు. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు.